देखो मन को दुखता है देखो ये आ गए दो ने अरे हल्ला नहीं है कि पा जाए इधर ఏ కన్నా అందరి కంప్లేయింట్ అబ్బో ఇవాల పన్న వాల ఆ కన్నా ఆకి ఫోటోనా సపోర్ట్ అది పంపించుకోవాలి

ఇదే ఇల్లు కాబట్టి అది ఎందు ఉందని చెప్పి ఇక్కడ కూర్చున్నాం అంటే సిక్స్ కమాన్ మీ వాళ్ళు అంత అత్యుత్సాహసం అవసరం వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుంటే వాళ్ళ వీడియో తీయబట్టే వాళ్ళు మీ పిల్లలు మీ దగ్గర కూర్చున్న వాళ్ళు వాళ్ళు వీళ్ళ వీడియో తీసుకుంటారు అట్టే గాలికి కంపం బుద్ధ కాండ పెట్టుకున్నారు అట్లా చేసుకోవాలి ఇప్పుడు ఆయన అదే చెప్తున్నాడా ఇద్దరు పిల్లవాళ్ళు వాళ్ళు వీడియో కొంచెం ఈయనే కాదు మీ మీతోటి సెట్టింగ్ అవును ఇద్దరు నేను ఆల్రెడీ ఇలా రికార్డ్ చేసిన వాళ్ళు मान मापर में ये कर सकते हो हां नॉर्मल में कर सकते हो